Hello everyone, this is Mayan. ఏంటంటే సో మెనీ డౌట్స్ ఉన్నాయి స్టూడెంట్స్కి. ఏంటంటే కిరణ్మయి అన్న, నేను 2023లో అడ్మిషన్ తీసుకున్నాను అన్న, అసలు ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటాయి అనే చాలా నర్వస్గా ఫీల్ అవుతున్నాను. అట్లీస్ట్ ఎగ్జామ్ డేట్స్ తెలిస్తే కొంచెం అప్డేట్ ఇవ్వండి అనేసి. 2023 రిజిస్ట్రేషన్ 2023 2024లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి సమ్ ఇష్యూస్ వల్ల జనవరి సెషన్ అనేసి ఇచ్చారు. మీకు వాళ్ళే కమెంట్ చేస్తారు. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, తొందరపడకండి. మీరు రిజిస్ట్రేషన్ తీసుకున్నారు, వెయిట్ చేయండి, నేను అప్డేట్ చేస్తాను. ఓకేనా? ఎలాంటి టెన్షన్ వద్దు, నేను కంపల్సరీ అప్డేట్ ఇస్తాను. ఎలాంటి టెన్షన్ అయితే వద్దు. BRAOU one sec bro, bro thank you bro. Chakravarthi Ashoka bro, పిచ్చి యాక్టివ్లో ఉంటున్నావు, ఓకే thank you. ఏంటంటే బ్రో, నేను నోటిఫికేషన్ వచ్చాక నేను కంపల్సరీ అప్డేట్ చేస్తాను, ఓకేనా? BRAOU one check it bro, okay thank you. నేను అప్డేట్ చేస్తాను, కంపల్సరీ అప్డేట్ చేస్తాను. వీడియో పరంగా లేదంటే నోటిఫికేషన్ పరంగా నేను అప్డేట్ చేస్తాను, ఎలాంటి ఫీల్ అవ్వ మాకు, ఓకేనా? Present fifth semester exam pattern change అయింది. ఎస్ బ్రో, ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది, అది తెలిసిందే, ఓకేనా? వెయిట్ చేయండి, ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళు నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయండి, నేను కంపల్సరీ అప్డేట్ చేస్తాను. ఏంటంటే ఇంకోటి, ఫ్రెండ్స్లో అంబేద్కర్ యూనివర్సిటీలో స్టడీ చేసే వాళ్ళకి షేర్ చేయండి, షేర్ చేయండి అంటే ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఎంఎస్సి ఎలిజిబిలిటీ ఉందా? ఎస్ చేయండి బ్రదర్, ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా పీజీ, అతను చేయండి పర్లేదు. ఏంటంటే ఎంఎస్సి నో ప్రాబ్లం, ఓకేనా? చేయొచ్చు పీజీలో. ఓకే. ఏంటంటే bro make a video when you get update please bro. ఇది ఫస్ట్ సెమిస్టర్ నోటిఫికేషన్ అనేది చాలా లేట్ అవుద్ది బ్రో. నేను నా థింక్ ఏంటంటే ఫిబ్రవరి అనుకుంటున్నా. యాక్చువల్లీ జనవరిలో ఇవ్వాలి, ఇప్పుడు ఇవ్వాలి, ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత ఇవ్వాలి, కానీ అది లేట్ అయింది. సో ఫిబ్రవరిలో ఇస్తాడు. ఇంకా hi brother, hi hello brother, okay nice. Srikanth HK. ఇంకా అలాగే ఏంటంటే 2024 న్యూ సెమిస్టర్ ఎగ్జామ్ ఫీ ఎప్పుడు బ్రో ప్లీజ్ చెప్పండి. 2024 మీరు జస్ట్ న్యూగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు శ్రీనివాస్ ప్రియా, ఓకే. ఏంటంటే అప్డేట్ ఇస్తాను, కంపల్సరీ అప్డేట్ ఇస్తాను, వెయిట్ చేయండి, ఫిబ్రవరి వరకు వెయిట్ చేయండి. ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చాక ఇస్తాను. ఎలా ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళకి ఫస్ట్ సెమిస్టర్ అలాగే సెకండ్ సెమిస్టర్ ఎలా క్లియర్ చేయాలి, ఎలా రాయాలి, ఇంకేంటంటే ఎలా టిప్స్ ఫాలో అవ్వాలి, బుక్స్ కూడా చేశాను. ఏంటంటే కొత్తగా చెప్తాను ఎలా ప్రిపేర్ అవుతే క్లియర్ చేస్తారు, టెస్ట్ పేపర్సా లేదంటే బుక్స్, అది నేను మళ్ళీ రివ్యూ చేస్తాను, కానీ వెయిట్ చేయండి. అలాగే అన్న ప్రతి సబ్జెక్ట్లో బ్లాక్స్ 5 వరకు ఉన్నాయి కదా, ప్రతి బ్లాక్ 3 ఉంటే అలా ఎలా అనేసి అంటున్నారు, ఓకేనా? మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి ఎలా అంటే మీరు బుక్ ఒకసారి బుక్ చూసినట్టుంది, ఓకేనా? ఏంటంటే నా సజెషన్ ఏంటంటే టెస్ట్ పేపర్స్ ఫాలో అవ్వండి. వెంకటేశ్వర పబ్లికేషన్ లేదంటే ప్రసాద్ సిరీస్ నేను బెటర్ అనేసి అనుకుంటున్నాను. నియర్ బై ఒకసారి బుక్ స్టాల్లో సెర్చ్ చేయండి, లేదంటే కోటి, హైదరాబాద్ కోటి ఉంది కదా, కంపల్సరీగా దొరుకుతాయి, ఫాలో అవడానికి ట్రై చేయండి. ఏంటంటే ప్రసాద్ సిరీస్లో ఆప్షనల్ 2 సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, మీరు తీసుకునే బీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, ఇంకా బీకామ్లో కంప్యూటర్ సైన్స్ కూడా ఉంది, బీజెడ్సీ కూడా కావచ్చు. ఏంటంటే డిప్లొమాటిక్ కోర్సులో కూడా ఏంటంటే ఆప్షనల్ సబ్జెక్ట్స్ 2 దొరకట్లేదు, వెంకటేశ్వర పబ్లిక్స్ ఫాలో అవ్వండి, అదొకటి. ఓకేనా? క్లియర్ చేస్తారు, నో ప్రాబ్లం. ఏంటంటే బుక్స్ ఫాలో అయిన వాళ్ళు క్లియర్ చేస్తారు, బుక్స్ ఫాలో అవ్వని వాళ్ళు కూడా క్లియర్ చేస్తారు. ఏంటంటే ఈజీ వేలో సబ్జెక్ట్ క్లియర్ చేయాలి అనే వాళ్ళు ఏం చేయండి అంటే Prasad series test paper follow అవ్వండి, క్లియర్ చేస్తారు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే న్యూ సబ్స్క్రైబర్ అన్న అప్డేట్ ఇవ్వండి ఫస్ట్ సెమిస్టర్ గురించి అనేసి అంటున్నా శ్రావణి. ఓకేనా సిస్టర్ హాయ్. ఏంటంటే నేను రీసెంట్గానే చేస్తున్నాను వీడియోస్, ఏంటంటే నేను కంపల్సరీ అప్డేట్ ఇస్తాను. ఓకేనా? You don't worry, just follow my page. ఓకేనా? దీపత్ కిరణ్ అంట, Deepti Kiran bro need request horses for the test papers. Bro ఏంటంటే అవి నేను పీడిఎఫ్ ఇచ్చాను గూగుల్ డ్రైవ్ నుండి, నేను అక్కడ ఏంటంటే వీడియోలో లింక్ ఇచ్చాను, కానీ అవి కొంతమందికి గూగుల్ డ్రైవ్ ఉన్న వాళ్ళకి ఓపెన్ అవుతున్నాయి, కొంతమందికి అవ్వట్లేదు. ఏం చేయండి అంటే బెస్ట్ ఏంటంటే ప్రసాద్ సిరీస్లో ఫాలో అవ్వండి, first semester, second semester, third, fourth, fifth, sixth. ఓకేనా? బ్యాక్లాగ్ వాళ్ళు 2016 నుండి 2022 వరకు బ్యాక్ ఏంటంటే ఓల్డ్ బ్యాచ్ వాళ్ళైనా ఫాలో అవ్వండి. ఓకే పర్లేదు, నేను చెప్తాను. ఇంకోటి ఏంటి, Srinivas Supriya 2024 new one semester exam fee ఎప్పుడు బ్రో? ఫిబ్రవరి బ్రో, కంపల్సరీ అది. ఓకేనా? ఫిబ్రవరి వరకు వెయిట్ చేయండి, నేను అప్డేట్ ఇస్తాను అంటూనే ఉన్నాను, వెయిట్ చేయండి, నేను ఇస్తాను కంపల్సరీ. ఓకేనా? ఇంకోటి Sunny you bro give me your WhatsApp number, I want to talk. Yeah పర్లేదు సిస్టర్స్, నా సిస్టర్స్ అండ్ బ్రదర్స్, నా రిక్వెస్ట్ ఏంటంటే పర్సనల్గా ఏంటంటే యూట్యూబ్లో చాట్ చేయడం ఓకే, కానీ కామెంట్ ఇస్తారు, నేను రిప్లై ఇస్తాను, నేను ఇవ్వను అని అనట్లేదు, కానీ ఏంటంటే చాలా అలా ఇస్తుంటే ఇలా అంటే బాగోదు. నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తూనే ఉంటాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. యాజ్ ఏ స్మాల్ బ్రదర్గా అనుకోండి, నాతో మాట్లాడడానికి ట్రై చేయండి, నేను క్లియర్ చేస్తాను, ఇంకా బెటర్ సజెషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఓకేనా? ఇంకోటి ఏంటంటే సత్యనారాయణ కోట్నాక సూపర్ తమ్ముడు, మంచి హెల్ప్ఫుల్ వీడియోస్, జర్నీ స్టాప్ చేయకు. Thank you brother, your blessings ఉంటే ఏదైనా చేయొచ్చు. ఓకేనా? ఇంకోటి యూజర్ అన్న ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ డేట్ వచ్చినప్పుడు ఇన్ఫార్మ్ చేయండి, కంపల్సరీ, నేను ఇవ్వలేదు, కంపల్సరీ అప్డేట్ చేస్తాను బ్రదర్, you don't worry. అలాగే ఎంఎస్ ఎలిజిబిలిటీ ఉందా? ఉంది కంపల్సరీ. ఓకే. ఇంకోటి Vineet Madhavi sister hi bro, first sem I'm BA English తీసుకున్నాను bro, sem first I'm BA English తీసుకున్నాను, 7 సబ్జెక్ట్స్ ఉన్నాయి, how to read bro and for every subject 15 chapters ఉన్నాయి, ప్లీజ్ చెప్పండి. ఓకేనా సిస్టర్? ఒకటి బుక్స్ ఫాలో అవ్వకండి, టెస్ట్ పేపర్స్ ఫాలో అవ్వండి, టెస్ట్ పేపర్ ఫాలో అవ్వండి. మీకు దొరికిన టైంలో, షెడ్యూల్స్ చాలా బిజీ ఉన్నా కానీ మీకు దొరికిన టైంలో 2 2 subjects 2 2 test papers follow అవ్వండి, క్లియర్ చేస్తారు. ఓకేనా? లేదు మేము బుక్స్ ఫాలో అవుతామంటే చాలా థియరీ ఉంటుంది, అది క్లియర్ చేయడానికి మైండ్లో ఎక్కదు. ఓకేనా? అదొకటి సజెషన్. ఇంకోటి ఏంటంటే ఆర్ట్స్ వాళ్ళకు కూడా కట్టొచ్చా fee? Yeah, Dr.Br Ambedkar open University platform అనేది గుడ్ అని నేను అనుకుంటున్నాను, కట్టొచ్చు brother, no problem. Sai Kumar Kursanga, okay. Bharathi Calcutta, okay bro, first ఇయర్లో ఏమైనా సబ్జెక్ట్ క్లియర్ కాకపోతే సెకండ్ ఇయర్కి ప్రమోట్ అవుతారా? ఎస్, నో ప్రాబ్లం, ఎలాంటి అబ్జెక్షన్ ఏమి ఉండదు. సపోజ్ మీరు ఫస్ట్ సెమిస్టర్లో కొన్ని బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఓకేనా? ఏంటంటే ఫస్ట్ సెమిస్టర్లో బ్యాక్లాగ్స్ ఉన్నాయి, లేదంటే ఎగ్జామ్ రాయలేదు సమ్ ఇష్యూస్ వల్ల, లేదంటే ప్రాబ్లమ్స్ వల్ల మీరు రాయలేదు, స్కిప్ చేశారు, ఫస్ట్ సెమిస్టర్ మొత్తానికి అటెంప్ట్ చేయలేదు అనుకుంటే. ఇంకోటి ఏంటంటే బ్యాక్లాగ్స్ 2-3 బ్యాక్లాగ్స్ ఉన్నాయి, 6 బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఒక బ్యాక్లాగ్ ఒక్కటే క్లియర్ అయింది, 6 మొత్తం అంటే 5 మొత్తం బ్యాక్లాగ్ లాగా ఉన్నాయి, ఓకేనా? You don't worry, second సెమ్కి నువ్వు అలా అవుతావు, ఏ సెమ్ అయినా అలా అవుతావు, ఓకేనా? Don't worry. Present exam fifth semester pattern change అయింది. ఎస్ అయింది బ్రదర్, ఓకేనా? చక్రవర్తి అశోక, రైట్. ఇంకా Vina bro, I stopped study 6 years after inter, I had married and have 2 kids, so should read help me. Sister hi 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 hi. ఏంటంటే ఓకే మీరు మ్యారీడ్ అంటున్నారు, నో ప్రాబ్లం, ఓకేనా? సపోర్ట్ చేయండి, ఓకేనా? అంటే మీరు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ఆల్రెడీ టెస్ట్ పేపర్ తీసుకున్నాము అంటున్నారు, ప్రసాద్ సిరీస్ అండ్ ఆయన వెంకటేశ్వర సిరీస్ తీసుకున్నాము అంటున్నారు. ఏం చేయండి, మీకు టైం దొరికినప్పుడల్లా ఏంటంటే టెస్ట్ పేపర్ చాలా చిన్నగానే ఉన్నాయి కాబట్టి ఏం చేయండి అంటే లెంతీగా ఉండవు కాబట్టి మీరు ఏం చేయండి అంటే మార్నింగ్ టైం దొరుకుతుంది, ఈవినింగ్ నైట్ టైంలో దొరుకుతుంది అంటున్నారు కదా. మార్నింగ్ ఏం చేయండి అంటే మార్నింగ్ టైంలో ఈజీ సబ్జెక్ట్స్ చదవడానికి ట్రై చేయండి. నైట్ టైంలో ఏంటంటే సైలెంట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఏంటంటే ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా మీకు, మీరు తీసుకున్న గ్రూప్లో ఆప్షనల్ సబ్జెక్ట్స్ అది ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. 2-2 సబ్జెక్ట్స్ క్లియర్ చేస్తారు. ఇంకా 1-2 మంత్స్ ఉంది మీకు నోటిఫికేషన్ రావాలి అంటే, ఇంకా 2 మంత్స్ ఉంది. ఫిబ్రవరి మార్చ్ ఒక వన్స్ ఏంటంటే మీకు ఫస్ట్ సెమిస్టర్ నోటిఫికేషన్ ఇచ్చాక 1 మంత్ డ్యూరేషన్ ఇస్తాడు, ఓకేనా? నోటిఫికేషన్ అవుట్ అవ్వడానికి నోటిఫికేషన్ ఇవాళ ఇచ్చాడంటే ఇంకా 1 మంత్ ఇస్తాడు, నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఈ డేట్ రావాలి అలా ఇస్తాడు, ఓకేనా? ఇప్పటి నుండి ప్రిపేర్ అవ్వండి, క్లియర్ చేస్తారు ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళు. బ్రో ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే first semester and second semester exams ఎప్పుడు ఉంటాయి? చాలామంది ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళు కొత్తగా ఏంటంటే కొత్త కొత్తగా ఉన్నారు, ఓకే పర్లేదు బ్రదర్, నేను అప్డేట్ చేస్తాను, ఓకేనా? కంపల్సరీ అప్డేట్ చేస్తాను, ఓకేనా? భరత్ కల్కొట్ల, ఓకే చెప్తా బ్రదర్, నో ప్రాబ్లం, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కంపల్సరీ అప్డేట్ ఇస్తా. షేర్ చేయండి, చాలామంది డిస్టెన్స్ డిగ్రీలో ఇలా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఓకే. ఇంకోటి ఏంటంటే బెస్ట్ కంటెంట్ ఇస్తున్నారు బ్రదర్ అంటున్నారు, thank you so much. Me blessings ఉంటే ఏదైనా చేయొచ్చు. ఏంటంటే నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను, ఓకేనా? ఎలాంటి కంగారు పడకండి. ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళు ఏం చేయండి అంటే ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఈ జనవరి 31 వరకు వెయిట్ చేయండి, ఓకేనా? వెయిట్ చేశాక నేను నోటిఫికేషన్ ఇచ్చాక మన బ్రదర్ ఎవరున్నారు, once check it bro BRAOU site అనేసి అంటున్నారు. Thank you brother. ఏంటంటే ఓకే, మీకు ఉన్న ఇంట్రెస్ట్ మన ప్లాట్ఫామ్కి thank you. ఏంటంటే బెటర్, ఓకే, సపోర్ట్ చేయండి ఇలాగే. ఏంటంటే నేను కాంపిటేటివ్ వేలో ప్రిపేర్ అవుతున్నాను, ఓకేనా? నేను బిజీ ఉండవచ్చు, ఓకేనా? డిస్టెన్స్ డిగ్రీ చేస్తూనే నేను కాంపిటేటివ్ వేలో ప్రిపేర్ అవుతున్నాను, బిజీ ఉండవచ్చు. మీరు కామెంట్ ఇవ్వండి, నేను ఇస్తాను, ఓకేనా? రిప్లై ఇస్తాను, చూస్తాను, ఇస్తాను. ఏంటంటే ఇంకోటి ఏంటంటే మీరు టెస్ట్ పేపర్స్ ఇప్పుడే తీసుకోవడానికి ట్రై చేయండి ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళు, ఓకేనా? ఇంకోటి ఏంటంటే వన్ సిస్టర్ ఇలా అడిగింది, ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాక ఎగ్జామ్ ఫీ పే చేశాక మళ్ళీ ఏమైనా ఫీ చేసేది ఉంటుందా అనేసి అంటున్నారు. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఫస్ట్ ఇయర్లో ఎగ్జామినేషన్ ఫీ నోటిఫికేషన్ వచ్చాక ఫీ పేమెంట్ చేయండి, ఎనఫ్, ఓకేనా? ఫస్ట్ సెమిస్టర్ రాసారా, సెకండ్ సెమిస్టర్ కోసం ఎగ్జామ్ ఫీ పేమెంట్ పే చేయండి, చేశారా? నెక్స్ట్ ఏం చేస్తారంటే థర్డ్ సెమిస్టర్ నోటిఫికేషన్ వచ్చాక ట్యూషన్ ఫీ అనేసి వస్తుంది. Second semester, third semester, second ఇయర్లో థర్డ్ సెమిస్టర్ అలా అవ్వడానికి ట్యూషన్ ఫీ పే చేయండి. ట్యూషన్ ఫీ ఎంత ఉంటుందంటే మ్యాక్సిమం 2200, 20, 25, 2200 అలా ఉంటుంది, ఓకేనా? అది ఫీ పే చేశాక ఏం చేస్తారంటే next third semester exam fee pay చేయండి, చేశాక ఫోర్త్ ఫీ పేమెంట్ చేయండి. ఇంకా లేదంటే మళ్ళీ థర్డ్ ఇయర్ కదా, థర్డ్ ఇయర్లో కూడా ట్యూషన్ ఫీ కట్టాలి. రిజిస్ట్రేషన్ మళ్ళీ ఉండదు, tuition fee same as usual fee చేస్తూ ఉండాలి, అంతే. ఏముండదు, ఏం కంగారు పడకండి, నేను చెప్తాను. ఏంటంటే ఇంకోటి ఏంటంటే సబ్జెక్ట్స్ తీసుకునేటప్పుడు ఫస్ట్ ఇయర్లో సేమ్ కామన్గా ఉంటాయి, సెకండ్ సెమిస్టర్ వచ్చేటప్పుడు ఆప్షనల్స్ చేంజ్ అవుతూ వస్తాయి, ఓకేనా? ఆప్షనల్స్ మనం తీసుకున్న విధానాన్ని బట్టి ఉంది, కొంచెం ఈజీగా తీసుకోవడానికి ట్రై చేయండి, ఊరికేనా? ఫ్రెండ్స్ మీరు టుగెదర్గా ఫస్ట్ ఇయర్లో కొత్తగా ఉన్నారు, ఓకే, మీరు కొత్త కొత్తగా ఉన్నారు తెలియదు, ఫ్రెండ్స్ అవుతారు కదా. ఫస్ట్ సెమిస్టర్లో కొత్తగా ఫ్రెండ్స్ అయ్యాక సెకండ్ సెమిస్టర్లో కూడా ఫ్రెండ్స్ అవుతారు. ఒక్కరికొకరు కొంచెం నియర్ బై కూర్చునే వాళ్ళు అలా డిస్కషన్ చేసి తీసుకోండి. ఏంటంటే హెల్ప్ ఏంటంటే జస్ట్ ఎగ్జామ్ టైంలో రాసేటప్పుడు జస్ట్ హెడ్లైన్ చెప్పినా మీరు రాసేటట్టు ఉండాలి. సో ఈ క్వశ్చన్కి ఏమైనా ఐడియా ఉందంటే జస్ట్ హెడ్లైన్ ఇచ్చినా రాసేటట్టు ఉండాలంటే మీరు అనుకొని తీసుకోండి, బెటర్, ఓకేనా? ఆప్షనల్ సబ్జెక్ట్స్ కానీ ఇంకేదైనా ఆప్షనల్ సబ్జెక్ట్స్ చేంజ్ అవుతాయి, ఇంకేం అవ్వవు. ఫోర్త్ సెమిస్టర్ వరకు Telugu, English common, fifth sixth సెమిస్టర్లో ఉండవు, చేంజ్ అవుతాయి. ఏంటంటే ఫిఫ్త్ సిక్స్త్ సెమిస్టర్లో మొత్తం ఆప్షనల్ సబ్జెక్ట్స్ అన్నీ వస్తాయి, ఏంటంటే దాంట్లో చూసుకొని తీసుకోవాలి, అదొకటి. థర్డ్ సెమిస్టర్ వాళ్ళు ఫిఫ్త్ సెమిస్టర్ వాళ్ళు టెస్ట్ పేపర్స్ తీసుకొని స్టార్ట్ చేయండి. ఎందుకంటే థర్డ్ సెమిస్టర్ వాళ్ళకి ఈజీ అనేసి నేను అన్నాను, ఫిఫ్త్ సిక్స్త్ సెమిస్టర్ వాళ్ళకి కష్టమని ఏమన్నాను. అంటే చదివే విధానాన్ని బట్టి ఉంటుంది. మీరు టైం మేనేజ్మెంట్ చేస్తూ చదవండి, ఓకేనా? నిజంగా చెప్తున్నాను, టెస్ట్ పేపర్ ఫాలో అయ్యే వాళ్ళు ఏం చేయండి అంటే డైలీ మార్నింగ్ 2 అవర్స్, నైట్ పడుకునే ముందు 2 అవర్స్ మెయింటైన్ చేయండి, కంపల్సరీ క్లియర్ చేస్తారు అనేసి నేను అనుకుంటున్నాను, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను క్లియర్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు కదా, ఓకే thank you, me responsible బాగానే ఉంది, ఇంకా కావాలి మనకి, ఇంకా చాలామంది ఇలా ఉన్నారు, ఫార్వర్డ్ చేయండి, ఓకేనా, ఫార్వర్డ్ చేయండి. ఇంకేంటంటే డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, ఊరికే కామెంట్ సెక్షన్లో ఆగం చేయకండి, ఓకేనా. ఓకే, జెన్యున్గా వచ్చిన క్వశ్చన్ అడగండి, నో ప్రాబ్లం. ఏంటంటే కాంటాక్ట్ డీటెయిల్స్ నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో, కాల్ చేయండి. సిస్టర్స్ అలాగే brothers, sister mainly sisters as a small brother అనుకోండి, మాట్లాడడానికి ట్రై చేయండి. నేను వీడియోలో చెప్పడానికంటే పర్సనల్గా నేను ఎక్కువ ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తాను సజెషన్స్, ఓకేనా, మాట్లాడడానికి ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే ఓకే, మన ప్లాట్ఫామ్ గుడ్ అనేసి అనుకుంటున్నాను. డిస్టెన్స్ డిగ్రీలో స్టడీ చేసే వాళ్ళు ఏంటంటే డిస్టెన్స్ డిగ్రీలో స్టడీ చేస్తున్నారు అనేసి అంటున్నారు కదా. డిస్టెన్స్ డిగ్రీలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ప్లాట్ఫామ్ ఎలా అంటే, మీరు వన్స్ డిగ్రీ సర్టిఫికేట్ తీసుకున్నారంటే UPSC, Union Public Service and IAS, IPS, ఓకేనా, గ్రూప్ 1, గ్రూప్ 2 వీటికి కూడా మీరు రాయడానికి ఎలిజిబుల్ ఉంటుంది, ఓకేనా. Other universities, Kakatiya university I don't know, eligible లేదు. ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని వాటికి బ్యాంకింగ్స్లో లిమిటెడ్గా ఇస్తాడు, ఎనీ డిగ్రీ అని ఇస్తాడు, లేదంటే రెగ్యులర్ డిగ్రీ అని ఇస్తాడు, అదేం ఉండదు, నో ప్రాబ్లం. కంపల్సరీ మన అంబేద్కర్ యూనివర్సిటీ ప్లాట్ఫామ్ అనేది గుడ్ అనేసి అనుకుంటున్నాను, ఓకేనా.